Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నిన్న ఏపీ అసెంబ్లీలో ఒక అరుదైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. అదేంటో కాదు, జగన్మోహన్ రెడ్డి గారితో రఘురామకృష్ణరాజు గారు గుసగుసలాడారు. అసలు ఏం గుసగుసలాడారు అనే దానికి సంబంధించి నేను రకరకాలైనటువంటి వార్తలు అయితే వచ్చాయి. కానీ దానికి సంబంధించి కూడా రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడారు అనేది కూడా చెప్పడం జరిగింది. అదేంటో తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైనా లేదా రఘురామకృష్ణరాజు గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలని వాళ్ళకి సంబంధించి కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి అలాగే మీ అభిమాన రాజకీయ నాయకులకు సంబంధించిన వీడియోలను కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక నిన్న మనం చూసినట్లయితే ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన సంగతి మనకు తెలిసిందే. అంటే 5 రోజుల పాటు ఈ సమావేశాలు అయితే జరగనున్నాయి. అసెంబ్లీలో మొదటి రోజు చాలా వాడి వేడి సమావేశాలతో ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈ సభలో అన్ని శాఖలకు సంబంధించి శ్వేతపత్రాలను కూడా విడుదల చేయబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 5 ఏళ్ల పరిపాలనలో ఆయా శాఖల్లో జరిగినటువంటి విధ్వంసం పైన కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరికీ కూడా వివరించబోతుంది ప్రస్తుత కూటమి ప్రభుత్వం. అందుకే అసెంబ్లీలో ఈ ఆసక్తికరమైనటువంటి సన్నివేశాలు జరుగుతాయనేసి కూడా మనం చెప్పుకోవచ్చు దానికి సంబంధించి. అలాగే ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశం ఏంటంటే ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డితో ముచ్చటించడం అయితే ఇప్పుడు అక్కడ చూసిన వారికి, ఆ సమావేశాల్లో నుండి ఆ సమావేశాలకు సంబంధించి టీవీలో చూసిన వారికి కూడా చాలామంది కూడా కొంత ఆసక్తి అయితే కలిగింది. చాలామంది షాక్ కూడా తిన్నారనుకోవచ్చు. ఇక వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఒక బద్ధ శత్రుత్వం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అటు వైఎస్ జగన్తో రఘురామకృష్ణరాజు ముచ్చటించడం ఏంటి అని కూడా చాలామంది దాని గురించి మాట్లాడుకుంటారు. వాళ్ళు అక్కడ గుసగుసలాడుకుంటే దానికి సంబంధించి కూడా ప్రజల్లో కూడా అసలు ఏం మాట్లాడుకున్నారు వీళ్ళిద్దరు అనేది కూడా చాలామంది ఆసక్తి రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే జగన్తో అసలు రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడుంటారు, దీని గురించి అసలు రకరకాలైనటువంటి వార్తలు మనం అనేక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ చూస్తుంటాం. అయితే అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఇలా అనేక రకాలైనటువంటి మాటలు మనం వింటూనే ఉన్నాం. అయితే ఆ మాటలకు సంబంధించి కూడా రఘురామకృష్ణరాజు గారు కొంత క్లారిటీ అయితే ఇచ్చారు. అసెంబ్లీలో అంటే జగన్ అసెంబ్లీకి రావాలని చాలా డిబేట్లలో చెప్పానని కూడా చెప్పుకొచ్చారు ఆయన. అయితే ఈరోజు కలిసిన సమయంలో, అంటే ఈరోజు అంటే నిన్న కలిసిన సమయంలో అదే మాటను నేను చెబుతున్నాను, అసెంబ్లీకి మిస్ కావద్దని ప్రతిరోజు రావాలనేసి కూడా జగన్తో చెప్పినట్టుగా రఘురామకృష్ణరాజు గారు చెప్పుకొచ్చారు. దానికి ఓఎస్ You will see అని జగన్ కూడా నవ్వుకుంటూ సమాధానం ఇచ్చారట. అంటే ఓఎస్ నేను వస్తాను, ప్రతిరోజు వస్తానని ఒక దీంతో జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుకుంటూ సమాధానం ఇచ్చారట. తమ మధ్య శత్రుత్వం, రాజకీయ వైరం ఉన్నప్పటికి కూడా అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కలుసుకున్న సందర్భంగా ఈ విషయాలను చెప్పుకొచ్చానంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక ఈరోజు అంటే నిన్నటి నుండి కూడా అసెంబ్లీ సమావేశాలు ఆ విషయానికి గనక మనం వచ్చినట్లయితే ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీరు ఆయన తన యొక్క ప్రసంగాన్ని కొనసాగించారు. నిన్న కొత్తగా ఎంపికైన సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కూటమి ప్రభుత్వం పైన ప్రశంసలు అయితే కురిపించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ నాయకుడు అనేసి కూడా ఆయన పొగిడాడు. 2014లో ఏపీ అభివృద్ధికి ఆయన తీవ్రంగా కృషి చేశారని కూడా గవర్నర్ గారు గుర్తు చేశారు. అంటే 2014 నుంచి కూడా 19 వరకు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు వరదల కొనసాగింది, ఒక వరదలాగా కొనసాగింది అనేసి అనేక సంస్థలు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయని కూడా రాజధాని నిర్మాణానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేశారని కూడా చాలా కొనియాడారనమాట. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో అన్ని రంగాలు కూడా నష్టాలు చవిచూశాయనేసి కూడా, అంటే 2019 నుంచి కూడా వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో అన్ని నష్టాలు కూడా చవిచూశాయంటూ కూడా చెప్పుకొచ్చారు. చంద్రబాబు హయాంలో వచ్చినటువంటి పెట్టుబడిదారులు వెనక్కి మళ్ళారనేసి కూడా చెప్పుకొచ్చారు. అది నిజమా కాదని ప్రజలందరికీ కూడా తెలుసు. కియా కావచ్చు, లేదా అమర్రాజా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా. అయితే 2019 నుండి 2024 మధ్య కాలంలో రాష్ట్రం మొత్తం కూడా అప్పుల ఊబిలో వెళ్ళిపోయిందనేసి కూడా ఆయన పేర్కొన్నారు. అయితే విభజన చట్టం ఏదైతే ఉందో ఏపీ అభివృద్ధికి తగినంత పరిహారం ఇవ్వలేదన్న గవర్నరు ఆస్తులు అప్పులు పంపిణీకి సంబంధించి అసమానతలు ఉన్నాయన్నారు. అలాగే అశాస్త్రీయమైనటువంటి విభజన వల్ల కూడా, అంటే పూర్తి స్థాయిలో విభజన చేయకపోవడం వల్ల 46% వనరులు మాత్రమే వారసత్వంగా వచ్చాయని, రాజధాని హైదరాబాద్ను కోల్పోవడం వల్ల ఆర్థిక నష్టం కూడా జరిగిందనేసి కూడా చెప్పుకొచ్చారు. ఉన్నత విద్యా సంస్థలు కోల్పోయామనేసి కూడా చెప్పుకొచ్చారు గవర్నరు. అలాగే భారీ రెవెన్యూ లోటు వారసత్వంగా కూడా వచ్చిందనేసి కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఇదంతా కూడా వాస్తవమైనటువంటి పరిస్థితి. అంటే 10 ఏళ్ల రాజధానిగా, ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు ఉండాలనేసి కూడా పెట్టుకున్నప్పుడు కూడా అసలు రాష్ట్ర అభివృద్ధి రకరకాల కారణాలు మనం ఆంధ్ర ప్రజలు కూడా అటు అంటే ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులంతా కూడా ఇక రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఉమ్మడిగా ఉన్నప్పటికి కూడా దాన్ని కేవలం అటువైపు తీసుకెళ్ళిపోవడం జరిగింది. సరే, ఏది ఏమైనా కానీ ఈ టాపిక్ ఏదైతే ఉందో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటిది రకరకాలైనటువంటి ఇద్దరు కలిసిపోయారేమో, ఇద్దరు కలిసిపోయి చంద్రబాబు నాయుడు గారికి టార్గెట్ చేస్తున్నారేమో, లేదా చంద్రబాబు నాయుడు గారే ముందుగానే ఈయన పాములాగా ఉపయోగించి అటువైపు ఇది చేశారేమో, ఇవన్నీ రకరకాలైనటువంటి సోషల్ మీడియాలో ఇటువంటి వార్తలు వచ్చాయి. కానీ ఆయన మీద జరిగినటువంటి ఏదైతే ఆయన్ని జైలుకి తీసుకెళ్ళడం, కొట్టడం, ఇవన్నీ ఏవైతే చూసామో దానికి సంబంధించి రాజకీయంగా అంటే వ్యక్తిగతంగా కక్ష సాధింపు చేశారా లేదా రాజకీయంగా కక్ష సాధింపు చేశారా అనేది పక్కన పెడితే దీనికి సంబంధించి కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ప్రతిరోజు అసెంబ్లీకి రావాలి, మిస్ కావద్దు ఏ రోజు కూడా అంటూ కూడా 5 రోజుల పాటు రావాలి అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారని, అనేక విషయాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక విధ్వంస పాలన అంటే వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి విధ్వంస పాలనకు సంబంధించి కూడా నీతో డిస్కస్ చేయాలి, ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రావాలని కూడా చెప్పడం, దానికి ఒక రకంగా ఓఎస్ నేను వస్తాను అని చెప్పడం, ఒక రకంగా ఆ మాట చెప్పినా కానీ మరో రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిలో ఆ కోపం కూడా ఉంటుంది, ఏంటి నాకు సెటైర్ వేస్తున్నాడా ఏంటి అనేది కూడా. ఏదేమైనా ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఇప్పుడు అక్కడ ఏదైనా మాట్లాడాలన్నా ఆయనకు హోదా లేకపోయినా ఆ 11 మందితోనైనా సరే అక్కడ 100% ఆయన ఉండాల్సిందే, చేయాల్సిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి.